అమ్మా, నేను ఇంత బాధపడుతున్నది నువ్వు వెళ్ళిపోవడానికి కాదమ్మా. ఉత్తమోత్తముడైన తండ్రిని దేవతలాంటి నిన్ను ఒకటిగా చేసి మీ రుణం తీర్చుకోవాలమ్మా. అమ్మా, ఇప్పుడు చెప్పు, ఈ హత్య ఎలా జరిగింది? ఈ నింద నీ మీదకి ఎలా వచ్చింది?
బాబు, ఈ నిందలు నేరాలు ఎన్నైనా భరిస్తాను, కానీ అమంగళాన్ని ఊహించలేను, సహించలేను. బాబు, నాకు కావలసింది మీ నాన్నగారి క్షేమం. ఆయన కులాసగా ఉన్నారని ఒక్క మాట చెప్పు, లేకుంటే ఈ ప్రాణం ప్రాణంలో ఉండదయ్యా. వెళ్ళు నాయనా, వెళ్ళిరా.
అలాగేనమ్మా.
వెళ్ళిరా. భగవంతుడా.
భర్తగా నేను జానకికి చేసిన అన్యాయం నా గుండెల మీద కుంపటిగా రగులుతుంది. అది జన్మకి చల్లారదు. కనీసం బాబుకైనా తండ్రిగా నేను చేయవలసింది చేసి వెళ్ళిపోతాను డాక్టర్.
నో నో రావుజీ, మీరు అనవసరంగా.
కాదు డాక్టర్, చాలా అవసరం. ఈ ఒక్క సహాయం చేయండి. బాబుని ఎలాగైనా పెళ్లి ఒప్పించండి.
ఆల్ రైట్ ఆల్ రైట్, నేను ఒప్పిస్తానుగా, మీరు ప్రశాంతంగా ఉండండి.
డాక్టర్, ఎలా ఉన్నారు?
Is perfectly all right. Shekhar, నీతో కొంచెం మాట్లాడాలి. శేఖర్, నేను ఇదివరకే చెప్పాను గుర్తుందా? మీ నాన్నగారి వర్రీ అంతా నీ గురించేనని.
నేను ఇప్పుడు బాగానే ఉన్నాను డాక్టర్.
అది కాదు శేఖర్, ఇప్పుడు ఆయన కావాల్సింది నీ పెళ్లి. గీతను కోడలుగా చేసుకుని.
డాక్టర్, నన్ను క్షమించండి.
గీత కాకపోతే నీ ఇష్టం వచ్చిన మరెవరినైనా.
అది కాదు డాక్టర్, నేను పెళ్లి చేసుకోను, చేసుకోలేదు.
నాకంతా తెలుసు శేఖర్, నీ మూర్ఖత్వం వల్ల తల్లిని పోగొట్టుకున్నావు, ఇప్పుడు తండ్రిని కూడా పోగొట్టుకుంటావా చెప్పు.
డాక్టర్, నా మాట వినండి. నేను మూర్ఖుణ్ణి కాదు, విధి నాతో ఆడుకుంటుంది. నా బాధ మీకు అర్థం కాదు, నేను చెప్పుకోలేను. ఈ పరిస్థితుల్లో నాకు పెళ్ళ, నా తల్లి.
చచ్చిపోయిన నీ తల్లి కోసం.
డాక్టర్, నా డాక్టర్ తర్వాత చెప్తాను.
శేఖర్,
డాక్టర్, దయచేసి నన్ను బలవంత పెట్టకండి.
అంతవరకు నీ తండ్రి బ్రతికుండడు.
డాక్టర్,
ఆలోచించుకో, ఆ తండ్రి ఆశ ఆవేదన అర్థం చేసుకో. పసిబిడ్డగా నిన్ను ఒడిలోకి తీసుకోలేదు, నీ బోసి నవ్వులు తప్పడడుగులు చూసి మురిసిపోలేదు, నువ్వు కళ్ళెదట పెరిగి పెద్దవాడు అవుతుంటే చూసి గర్వపడలేదు, కన్న తండ్రిగా ఏ ముద్దు ముచ్చటా తీర్చుకోలేదు. అదృష్టం ఆయనకి ఎలాగూ లేకపోయింది. ఇన్నేళ్లకు నువ్వు కనిపించావు. ఇప్పుడు కనీసం కళ్ళారా నీ పెళ్లి చూడాలని కోరుకోవడం న్యాయం. ఆ కోరికను నువ్వు నెరవేర్చడం నీ ధర్మం. ఆ మాత్రం త్యాగం చేయలేవా? నువ్వు ప్రేమించిన ఆ శోభ ఏం చేసింది? నువ్వెలాగూ దక్కవని తెలుసుకుని కన్న తండ్రిని తృప్తిపరచడమే ధర్మం అనుకుని పెళ్లి చేసుకుంది. ఆ మాత్రం ఇంగితం నీకు లేదా? శేఖర్, ఆఖరి మాటగా చెప్పు, పెళ్లి చేసుకుంటావా, నీ తండ్రిని చంపుకుంటావా?
పెళ్లి చేసుకుంటాను,
Good, very good.
కానీ కాస్త వ్యవధి కావాలి.
వెల్, ఈ రోజే పెళ్లి చేసుకోమని నేను బలవంతం చేయడం లేదుగా. నువ్వు మాటిస్తే చాలు, మీ నాన్న ఈ క్షణంలో నీ అంత కుర్రవాడైపోతాడు. కమాన్, నీ నోటి మీదుగా నువ్వే ఆ మాట మీ నాన్నగారితో చెప్తుగా. కమాన్.